కొంచెం లేట్గా వస్తున్నా లేటెస్ట్గా వస్తున్నారు.
ఉమ్.
అనుకున్న దానికంటే కొంచెం డిలే అవుతూ వచ్చింది రిలీజ్ అనేది.
అవును.
సో ఆ డిలే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఆ డిలే అనేది ఎందుకు ఎందుకు జరిగింది? సంక్రాంతికి అనుకున్నారు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా లాస్ట్ ఇయర్ అనుకున్నారు, తర్వాత సంక్రాంతి అనుకున్నారు, మళ్ళీ ఇప్పుడు ఫెబ్ మహాశివరాత్రి రిలీజ్ చేస్తున్నారు.
ఉమ్. అవునవును. ఫస్ట్ సంక్రాంతికి అనుకున్నాం, అప్పటికి ఇంకా జరగలే, వర్క్ అవ్వలేదు. సరే ట్వంటీ ఫస్ట్ అనేసి మళ్ళీ అనుకున్నాం. దాని తర్వాత మా ప్రొడ్యూసర్ సెంటిమెంట్గా శివరాత్రి నాడు వేద్దామని ఫీల్ అయ్యాడు. సో సరే అయితే అని మళ్ళీ శివరాత్రికి.
ఓకే, ఇప్పుడు మీరు అనుకున్న సాటిస్ఫైడ్ ప్రొడక్ట్ వచ్చిందా?
యా, బ్రహ్మాండంగా వచ్చిందండి, ఎక్సలెంట్గా వచ్చింది ప్రోడక్ట్.
ఓకే, అంటే ఈ డిలే అవడం అనేది కొంచెం ఇంకా ప్రొడక్ట్ని బెటర్ చేయడానికి ఏమైనా యూజ్ అయిందా?
అనుకున్నాం కానీ డిలేకి వర్క్ చేయడానికి సరిపోయింది. మేము అలాగే అనుకున్నాం, అమ్మ డిలే అయింది కదా కొంచెం టైం దొరికింది ఇంకా బెటర్ చేయొచ్చు అని. ఇంక వర్క్ చేయడానికి ఫినిష్ చేయడానికి టైం అంతా సరిపోయింది.
ఓకే, అయితే మీకు ఇప్పుడు మజాకా అనే సినిమా అంటే రిలీజ్ సంక్రాంతికి అనుకొని డిలే అయ్యి ఇప్పుడు ఫిబ్రవరి రిలీజ్ అవ్వడం అనేది ఒక రకంగా చాలా ప్లస్ పాయింట్ అయింది మీకు. ఎందుకు అంటే అప్పటిదాకా కమర్షియల్ సినిమా అంటే అంటే కమర్షియల్ ఒక పాట్ బాయిలర్ అన్నా లేదంటే ఒక టెంప్లెట్ సినిమా అన్నా సరే ఒక చిన్న పాటి చిన్న చూపు ఉండేది.
ఎలా అండి?
ఈ సంక్రాంతికి వస్తున్న సినిమా తర్వాత అది పోయింది.
Yeah,
regional cinema is king అనేది ఒకటి అర్థమైంది జనాలకి.
అవును,
ఎందుకంటే అసలు పాన్ ఇండియన్ రిలీజ్ అనేది లేకుండా మూడు వందల కోట్ల కలెక్షన్ సాధించడం అనేది అసలు అది never Ever నెవర్ బిఫోర్ కదా అది.
next level. అవును అవునవును
సో ఆ సినిమా తర్వాత మజాక్ అనేది రావడం, సో అంటే ఆ సెట్ ఆఫ్ ఆడియన్స్ ఉన్నారు. అంటే ఈవెన్ ధమాకా రిలీజ్ అయినప్పుడు కూడా సేమ్ టైప్ ఆఫ్ ఇది జరిగింది.
ఉన్నారు. అవును
ఎందుకంటే ధమాకా రిలీజ్ అయినప్పుడు వచ్చిన క్రిటిసైజ్ క్రిటిసిజం కానీ లేదంటే అప్పుడు వచ్చిన టాక్ కానీ అసలు తర్వాత అది కొట్టిన వంద వంద కోట్లకి సంబంధం లేదు ఇనీషియల్గా మీరు వచ్చిన క్రిటిసిజం కంపేర్ చేసుకుంటే.
అవును అవునవును అవును
సో ఇప్పుడు ఈ సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా తర్వాత రావడం అనేది అది కొంచెం ఇంకా హైప్ ఇచ్చింది ఈ మజాకాకి.
అవునవును అవును.
సో మీరు మీ ఒక ఫిల్మ్ మేకర్గా మీరు ఎలా తీసుకుంటున్నారు దాన్ని?
సో నేను ఇది it's a good sign actually యాక్చువల్గా. కాకపోతే నేను ఎలా బిలీవ్ చేస్తుంటానంటే ది ఏది ఏది దేనికి పర్మనెంట్ కాదండి. సో ఇప్పుడు అంటే ఇంతకు ముందు వరకు ఒక సెట్ ఆఫ్ సినిమాలు అయినాయి, అసలు ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ లేవు. అప్పుడు ఆ సీజన్ నడిచింది, ఇప్పుడు ఇది వచ్చింది, ఇది ఈ సీజన్ అని సీజన్ ఎలా మారుతూ ఉంటుంది, ఇవి అలాగే మారుతూ ఉంటాయి. ఏది పర్మనెంట్గా ఇదే ఉండిపోద్దని ఎవరూ చెప్పలేము. So at present right now నేను ఎప్పుడు కూడా universal season is families films అని నేను ఎప్పుడు నమ్ముతూ ఉంటాను. రిమైనింగ్ ఫిల్మ్స్ మేబీ సీజనల్గా మారినా సరే ఈ ఫ్యామిలీ ఓరియంటెడ్ ఫిల్మ్స్కి ఎప్పుడు సీజన్ అని ఉండదు. It's evergreen, every season is a season for these kind of films అన్నది నా బిలీవ్.
ఓకే.